హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 26వ తేదీన 144 సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి కుంభమేళా సమయంలో వచ్చింది. అరుదైన శివరాత్రి మళ్ళీ రాదు. మహాశివరాత్రి జన్మలో మళ్ళీ రాదు. ఈరోజు భక్తులు చివరి అమృత స్నానాలు చేస్తారు. అయితే ఇంతటి శక్తివంతమైన రోజు మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టు మొదట్లో ఈ ఒక్కటి పడవేయండి చాలు. మీ ఈరోజు చేస్తే మీ దశ మారిపోతుంది. ఇలా చేస్తే 2 నిమిషాల్లో మీ దరిద్రమంతా కూడా పోతుంది, అదృష్టం పడుతుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడవేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జాతకంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపార అభివృద్ధి ఉండటం లేదని బాధపడే వాళ్ళు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునే వాళ్ళు ఈ మహాశివరాత్రి రోజు ఈ వేప చెట్టు మొదట్లో దీనిని పడవేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. మన హిందూ మతంలో వేప చెట్టుకు ఎంతో ప్రాథమిక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు సంతోషిస్తారని మన puranalu చెప్తూ ఉన్నాయి. ఈ వేప చెట్టు పైన దేవుళ్ళు నివసిస్తున్నారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ వేప చెట్టు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాం. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి ఉంటున్నారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ వేప చెట్టును పవిత్రంగా భావిస్తారు. వేప చెట్టు పూజించడం వల్ల మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టు పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. తెలుగుదేశం అంటే ఎక్కడ లేని సమస్యలు మనల్ని వెతుకుతూ ఉంటాయి. అందుకనే శని దోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనకు శని దోషం ఉంటే తరచూ వేప చెట్టును పూజించాలి. ఇది శని దోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అయితే ఇంత పవిత్రమైన వేప చెట్టు మొదట్లో ఈ మహాశివరాత్రి రోజు ఏం పడవేస్తే మారిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈరోజు శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. శివపార్వతుల కళ్యాణం జరిగింది ఈ రోజే. అలాగే శివుడు గడప కంఠంలో దాచుకుని గా మారింది కూడా ఈ రోజే అనేది మన హిందూ puranalu జరుపుకునే పెద్ద పండుగ శివరాత్రి రోజు వచ్చిన కొన్ని నియమాలు పాటించాల్సి. శివరాత్రి రోజు ఆడవారు తప్పనిసరిగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా ఇల్లంతా చల్లుకోవడం వలన మంచి జరుగుతుంది. మీరు చేసే పూజకు అద్భుత ఫలితం వస్తుంది. ఈరోజు మీరు ఇంట్లో పూజ గదిలో నారికేలరి దీపాన్ని వెలిగించండి. నారికేలరి దీపం అంటే పరమశివుడికి ఎంతో ఇష్టం. శివరాత్రి రోజు నారికేళ్ళ దీపం వెలుగుతూ వారికి శివుడి అనుగ్రహం, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందరూ కూడా ఈరోజు నారికేలరి దీపాన్ని వెలిగించి, నారికేలరి దీపం ఎలా పెట్టాలి అంటే ఏమీ లేదు. శివరాత్రి రోజు ఒక మంచి కొబ్బరికాయను చక్కగా 2 ముక్కలుగా పలగొట్టి ఆ ముక్కలను ప్లేట్లో పెట్టి బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ కొబ్బరి ముక్కలను పెట్టి నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఒక చిప్పలో అయినా సరే, 2 చిప్పల్లో అయినా సరే దీపాలను వెలిగించుకోవచ్చు. ఇలా శివరాత్రి రోజు కొబ్బరి దీపం పెడితే సకల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రోజు వేప చెట్టు మొదట్లో ఏం పడవేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పని అయినా ఇంట్రెస్ట్ రావడం లేదని, అన్నింటిలో నష్టాలే ఎదురవుతూ ఉన్నాయని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికం అనుభవిస్తూ ఉన్నాం అని అనుకుంటూ ఉంటాం. మనలో మనకు మనమే మదన పడిపోతూ ఉంటాం. మన జీవితంలో ప్రశాంతత, ఆనందం ఈ మహాశివరాత్రి రోజు వేప చెట్టు దగ్గర ఈ పని చెయ్యండి. ఈ పని చేశాక 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. ఈ 2 నిమిషాల్లో మీకు మనశ్శాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం చేయాలి అంటే ఒక నిమ్మకాయను పడవేయాలి. ఏమీ లేదు, మీరు ఒక నిమ్మకాయను తీసుకోండి. మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల నుండి చెప్పుకొని, అలాగే మీకు ఎవరి వలన సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నింటి గురించి కూడా చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ కూడా నిమ్మకాయను దిష్టి తీసినట్లుగా ఆ తర్వాత తిప్పుకొని ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో ఈ నిమ్మకాయను పడవేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలోనైనా సరే చేసినా పర్వాలేదు. ఎందుకంటే నిమ్మకాయ మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగింపజేస్తుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో నిమ్మకాయ ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాదు. అంతే, వారంలో ఒక్కసారి అయినా పౌర్ణమి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు కానీ పూజా గదిలో ఈశాన్య మూలన ఈ ఒక్క నిమ్మకాయను పెట్టాలి. ఇలా పెడితే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల pariharalu చేసుకోవచ్చు. ఒక్క నిమ్మకాయతో దిష్టి తీసుకొని దాన్ని వేప చెట్టు మొదట్లో పడవేస్తే మీకు ఉన్న దోషాలు కూడా ఆ 2 నిమిషాల్లోనే పోతాయి. నిమ్మకాయ వేప చెట్టు మొదట్లో పడవేయండి. మీరు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా ఆహార పరంగా నిమ్మకాయ చాలా మేలు చేస్తుంది. నిమ్మకాయలు ఎన్నో గొప్ప గుణాలు కలిగి ఉన్నాయి. వీటిని తినడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఇవి ఏమిటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఆహారం ఎక్కువగా అయితే క్యాన్సర్ వంటివి, నొప్పులు, కడుపు నొప్పులు, పూత వంటివి సమస్యలను దూరం అవుతాయి. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తిని అధికంగా కలిగి ఉంటుంది నిమ్మకాయ. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపమని పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. నిమ్మకాయ రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇందులో ఉండే యాంటీబయాటిక్ మనకు రోగాలను రాకుండా సహాయం చేస్తుంది. అంతేకాకుండా నిమ్మకాయలోని యాంటీ బ్యాక్టీరియస్ గుణాలు మన ఇంటిని పర్ఫెక్ట్గా పెంచుతాయి. నిమ్మకాయ పవర్ఫుల్తో ఉండడంతో పాటు హెల్ప్ చేస్తుంది. నిమ్మకాయను మిరియాలతో కలిసి చాలామంది ఇంటి యందు మిరపకాయలతో కలిసి ఇంటి ముందు కట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే కాకి వాహనంపై తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఈ నిమ్మకాయ ఉండే చోట ఇష్టపడుతుంది. వాటిని సమర్పిస్తే వాటికి ఎదురొచ్చే వాటిని ఉంటుంది, నష్టం కలగదు. అందుకే కొత్త నిమ్మకాయలు ఇంటి గుమ్మానికి కట్టుకొని షాపుల్లో కట్టుకుంటూ నిమ్మకాయలను మిరపకాయలతో కలిపి దండలాగా తయారు చేస్తూ ఉంటారు. వాటిని స్వీకరించి లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందుకే ప్రతి ఇంటి యందు ఇలాగే వస్తూ ఉంటుంది. ఇలాగే నిమ్మకాయలు మన జీవితంలో ఉన్న దరిద్రాలను తొలగింపచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు వేప చెట్టు మొదట్లో ఈ ఒక్క నిమ్మకాయను పడవేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.